హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు నేను కర్రీ ఏ విధంగా ఉందో కూర టేస్ట్ చూసి చెప్తాను. ఇట్లా ముక్క పెట్టుకొని తింటే సూపర్ ఉంటుంది. సూపర్, చాలా బాగుంది నిజంగా. ఈ టమాటా పచ్చడి వేసి చేశాను, ఎలా ఉంటుంది ఏంటి అనే సందేహం ఏమీ వద్దు, చాలా బాగుంది. ఉప్పు మాత్రం సరి చూసుకోండి, ఓకేనా? చాలా అంటే చాలా బాగుందన్నమాట. ఉట్టి ముక్క తిని చూస్తాను. ముక్క కూడా ఈ పచ్చడి నీళ్లు వేసి ఉడికించాం కదా, అది కూడా పట్టింది. చాలా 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 బాగుంది. తప్పకుండా మీరు అందరూ ట్రై చేసి ఏ విధంగా ఉందో మాకు కామెంట్ చేసి చెప్పండి. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోలు చూడటానికి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంటగా సింబల్ని క్లిక్ చేసి ఆల్ నోటిఫికేషన్ని మీరు యాక్టివేట్ చేసుకుంటే ఫర్దర్గా మేము చేసే వీడియోలన్నీ మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. ప్లీజ్ సపోర్ట్ చేయండి.
Hi mother.
Hi hi friends, welcome back to my channel.
చాలా రోజుల తర్వాత మళ్ళీ యూట్యూబ్ ఛానల్ మళ్ళీ వీడియోలు చేస్తున్నాం.
ఎస్, ఈ వీడియోతో మనం బాగా సక్సెస్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే ఈ వీడియోలో మనం చేసే కూర అంత స్పెషాలిటీ కాబట్టి. So
Is it really special?
yes, ఇప్పుడు నేను చేసే కూర టమాటో capsicum కూర.
Okay.
ఇందులో ఏం స్పెషల్ ఉందని చెప్పి మీరు అందరూ అనుకోవచ్చు. మీరే కాదు, మా అబ్బాయి కూడా అనుకుంటున్నాడు. నేను ఆల్రెడీ వాడితో చెప్పాను, వాడు కొంచెం అవాక్ అయి ఉన్నాడు. అయినా సరే నేను ఈ కూర అయితే చేయడం మానట్లేదు. నేను టమాటా capsicum కూర అని చెప్పాను కదా. capsicum ఈ విధంగా కాయపళంగా చేసుకోవచ్చు, లేదంటే ముక్కలు చేసి చేసుకోవచ్చు. నేను ఈ విధంగా కట్ చేసి పెట్టుకున్నాను. పోపుకి కొద్దిగా మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, పసుపు, తర్వాత ఇంగువ. ఇంగువ లేకుండా నేను వంట చేయనని మీకు తెలుసు కదా, అది ఇంగువ. తర్వాత కరివేపాకు. ఈ వీడియోలో రెండు స్పెషాలిటీస్, ఇది కరివేపాకు ఒకటి. అందులో నేను దీన్ని ఏ విధంగా తయారు చేశానో నేను మీకు చూపిస్తాను. ముందుగా బాండి స్టవ్ వెలిగించేసాను. ఈ కూరకు తగినట్టు గిన్నె పెట్టేసుకున్నాను. దాంట్లో కూరకు తగినంత నూనె వేసేసాను. ముఖ్యంగా చెప్తున్నానండి, ఇందులో కొంచెం నూనె కనిపించాలి, పడుతుంది, బాగానే పడుతుంది. దీంట్లో ముందుగా పసుపు ముందుగా నూనెలో వేయటం వల్ల ఏంటంటే దాంట్లో ఉన్న ఔషధ గుణాలు ఇంక్రీజ్ అవుతాయి అనేసి చెప్పారు. కాబట్టి నేను అప్పటి నుంచి కొంచెం వేస్తున్నాను అనమాట. సో పసుపు అదే బాగా వేగుతుంది. ఇప్పుడు పోపు కూడా వేసేద్దాం. నెక్స్ట్ ఇంగువ ఒకసారి వేయిద్దాం. ఇది వేగేలోపు ఈ వీడియోలో ఒక రెండు స్పెషాలిటీలు అన్నానుగా, ఒకటి ఇదని చెప్పేసాను నేను మీకు, కరివేపాకు. కరివేపాకుని కొద్దిగా నూనె వేసుకుని వేయించుకుని దీన్ని ఇలాగా లైట్గా క్రష్ చేసి పెట్టేసుకున్నాను. ఎందుకంటే మా అబ్బాయి తినడు, తీసేస్తాడు. మా అబ్బాయి లాంటి వాళ్ళ కోసం నేను
అది ఒకప్పుడు లేమో, ఇప్పుడు తింటున్నాను కదా.
ఎవరు చెప్పారు అదే.
నేనే.
ఇదిగోండి, ఈ విధంగా క్రష్ చేసుకుని ఈ జిప్ లాక్ కవర్లో పెట్టేసుకుని నేను ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాను. ఇది మనం ఎప్పుడైనా చక్కగా తీసుకుని అలా వేసేయచ్చు, ఓకేనా? తర్వాత మళ్ళీ దాన్ని జిప్ లాక్ వేసేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవడమే. ఇప్పుడు capsicum కూడా వేసేద్దాం. దాన్ని మరి హైలో వద్దు, మరీ మీడియంలోనూ వద్దు. ఇప్పుడు దీన్ని మూత పెట్టేసేసుకుని మగ్గనివ్వాలి. ఈ మగ్గే ముందు ఈ కాయలకి మాత్రమే తగినంత ఉప్పు కొద్దిగా, ఎందుకంటే కాయ మనం తినేటప్పుడు కొద్దిగా చప్పగా ఉండకుండా మనం ఉప్పు వేస్తాం అన్నమాట. కొంచెమే వేసుకోవాలి, ఎక్కువ వద్దు. ఎందుకంటే మనం ఇందులో వేసే పదార్థంలో ఉప్పు అన్నీ ఉంటాయన్నమాట. అది ఇప్పుడు చెప్తాను. మూత పెట్టేసుకుందాము. మీడియం హైలోనే ఉంచుకుని మగ్గించుకోవాలి. ఇందులో వేసే పదార్థం ఏం వేస్తున్నానో అది నేను ఇప్పుడు చెప్పను, అది వేసేటప్పుడే నేను రివీల్ చేస్తాను. సో అప్పటిదాకా మీరు వెయిట్ చేయండి. బాయ్. మళ్ళీ చూసారండి, ఈ విధంగా సగం బాయిల్ అయితే సరిపోతుంది. సగం మగ్గిపోవాలి. పూర్తిగా మగ్గితే మొత్తం విడిపోతుంది అనమాట. అట్లా కాకుండా ఈ విధంగా మగ్గనివ్వాలి. ఇప్పుడు దీంట్లో కొంచెం లైట్గా ఈ విధంగా పక్కకి జరిపి ఇందులో ముఖ్యమైన ఇంగ్రీడియంట్ ఏంటో చూద్దాం. సో మెయిన్ ఇంగ్రీడియంట్ చూపించే సమయం వచ్చేసింది. ఇక్కడ
అమ్మా, టమాటా పచ్చడి అండి అది, పోపు పెట్టిన టమాటా పచ్చడి.
టమాటా ఊరగాయ. టమాటా ఊరగాయలో ఉప్పు ఉంటుంది, కారం ఉంటుంది, తర్వాత చింతపండు పులుపు ఉంటుంది. సో టమాటా కూడా బాగా దండిగా ఉంటుంది. ఇందులో ఆవాలు మెంతులు పొడి కూడా ఉంటుంది. సో ఇందులోకి ఇదైతే సూపర్ టేస్ట్ వస్తుందని చెప్పి నేను బాగా థింక్ చేసి నేను ఈ ప్రయోగం చేస్తున్నాను. ప్రయోగం అని అనుకోకండి, నిజంగా చాలా బాగుంటుంది. ఎందుకంటే విడిగా ఇందులో టమాటా వేసిన టమాటా మగ్గిస్తాం, ఉప్పు కారం కూడా వేస్తాం, తర్వాత ఇందులో చింతపండు రసం కూడా వేస్తాం. ఇవన్నీ ఒక దాంట్లోనే ఉన్నాయి. ఇందులో ఇది కూడా వేసి రుచి చేసిన తర్వాత రుచి చూసి ఎలా ఉందో కూడా నేను చెప్తాను, ఓకేనా? ఇప్పుడు మనం ఇందులో వేసేద్దాం ముక్కలు.
I'm కన్విన్స్డ్. ఇప్పటిదాకా ఏంటమ్మా పచ్చడి ఆ కూర ఏంటని అనేవాడిని. I'm convinced.
చూసారా, నేను ఇదిగోండి ఈ పెద్ద స్పూను, ఇది స్పూన్ అనకన్నా కన్నా ఇది కర్రీ గరిటెలు అనమాట. సో అట్లాగా చూద్దాము, ఇది సరిపోతుందనే అనుకుంటున్నాను. ఇది ఒక్కసారి వేసి కలుపుదాం. కొద్దిగా నీళ్ళు కూడా పోద్దాము తగినన్ని. ఖచ్చితంగా నీళ్ళు పోసుకోవాలండి, ఎందుకంటారా మరి ఇదంతా ఆ ముక్కలకి పట్టాలి కదా. చూసారా, ఇదిగో ఇట్లా. అసలు యాక్చువల్గా గిన్నెలోనే కలిపేసుకోవాలి. నేను మీతో మాట్లాడుతూ మాట్లాడుతూ ఇందులో వేసేసాను. సో ఇది అసలు ఇందులోని ఏంటంటే మనం ఉల్లిపాయలు కూడా వేసుకోవచ్చు అండి. మరి కార్తీక మాసం కదా, అందుకనే నేను వేయడం లేదు. సో తగినన్ని నీళ్లు వేసుకుని దాంట్లోకి మనం ఉడికించేసుకోవడమే, అయిపోయింది కూర. అందుకనే ఫస్ట్ ముక్కల్లోనే ఉప్పు తక్కువ వేసుకోమన్నాను, ఎందుకంటే ఇందులో ఉప్పు ఉంటుంది కదా అది. సో అద్భుతమైన టేస్ట్ అండి, వదులుకోవద్దు, అదే లెక్క. సో ఇంకా కొద్దిగా నీళ్ళు పడతాయి, వేస్తాను. వేసిన తర్వాత మరిగేటప్పుడు కూడా చూపిస్తానండి. అసలు నేను ఈ విధంగా చేస్తానని ఎవరు ఎక్స్పెక్ట్ చేసి ఉండరు. ఇది మైండ్ బ్లాక్ అయ్యే విషయం. ఆవకాయతో చేసుకుంటారు కూరలు, పచ్చళ్ళు ఊరగాయలతో కూరలు చేసుకుంటారు. నేను యూట్యూబ్లో ఎక్కడా కూడా ఈ విధంగా ఈ టమాటా ఊరగాయతోటి కర్రీ చేసుకుంటారన్న విషయం నేను ఎక్కడా చూడలేదు. మరి చేశారేమో నాకు తెలియదు. నేనైతే నా సొంతంగా నేను ఆలోచించి చేశానండి. ఇదే కాదు, ఇంకా ఏవైనా కూడా చేసుకోవచ్చు. అసలు యాక్చువల్గా ఇందులో బంగాళదుంపలు కూడా వేద్దాం అనుకున్నాను. ఇవే ఇన్ని ఎక్కువ ఉన్నాయి కదా, కేజీ కాయలు ఇవి, నేను మా అబ్బాయి, అందుకనే ఇంకా చేయట్లా, అవి వేయలేదు. నెక్స్ట్ ఇంకా వేరే వేరే రకాలుగా కూడా చేసి చూపిస్తాను. వీడియో లేట్ కావచ్చు, వీడియోలు చేయడం నేను మీకు పంపించడం లేట్ కావచ్చు, కానీ లేటెస్ట్గా వస్తాను. ఓకేనా? ఇది మగ్గిన తర్వాత మళ్ళీ చూద్దాం. సో నేను ఇప్పుడు టేస్ట్ చూసానండి. నాకు అందులో కొంచెం కారం తక్కువ అనిపించింది. ఎందుకంటే ఊరగాయలో మేము ఎక్కువ కారం ఉన్న కాయలు వేసుకోము, ఆ కారం వాడము. సో కొంచెం కారం తక్కువైంది, కొంచెం కారం వేస్తున్నా, ఒక పావు స్పూన్ అంతా. తర్వాత ఇందులో ఏంటంటే బాగా దీన్ని ఫస్ట్ బాగా కలిపేసేసుకోవాలి. ఇది లూజ్గా ఉంది కదా, ఒక 2 టేబుల్ స్పూన్లంత ఇది శనగపిండి కూడా వేస్తున్నా. ఎందుకంటే శనగపిండి కొంచెం అది అత్తుకుని మనకి కలుపుకోవడానికి వీలుగా ఉంటుందన్నమాట, బాగుంటుంది అది. ఓకేనా? ఇది దగ్గరికి బాగా రావాలి. వచ్చిన తర్వాత లాస్ట్లో మళ్ళీ చూపిస్తానండి దింపేటప్పుడు. ఓకేనా? సో చూసారు కదండి, కొంచెం చిక్కబడింది. ఈ చిక్కదనం కోసమే మనం శనగపిండి వేసుకున్నాము. అదే కాకుండా టేస్ట్ కోసం కూడా శనగపిండి వేసుకున్నాము. సో ఇందులో కావాలనుకుంటే ఇంకా నూనె వేసుకోవచ్చు, నేను ఇంకా వేయడం లేదండి. తర్వాత కొత్తిమీర కూడా వేసుకోవచ్చు, చాలా టేస్ట్ ఉంటుంది కొత్తిమీర వేస్తే. సో నాకు ఇప్పుడు దొరకలేదు కొత్తిమీర, అదొకటి మానేశాను. ఇప్పుడు దీన్ని సర్వింగ్ బౌల్ స్టవ్ ఆఫ్ చేసేసుకున్నా, సర్వింగ్ బౌల్లో తీసేస్తున్నా. సో ఇది కర్రీ, తప్పకుండా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంది, నిజంగా చాలా టేస్టీగా ఉంది. మా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోలు చూడటానికి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేస్తే ఆల్ నోటిఫికేషన్ మీద మళ్ళీ ఒకసారి మీరు క్లిక్ చేస్తే ఫర్దర్గా నేను చేసే వీడియోలన్నీ మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. Thank you, thank you so much. తప్పకుండా ట్రై చేయండి.